ఓ సాధువు తీసుకున్న కఠిన నిర్ణయం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. సాధువులైనా అఘోరాలైనా కనీసం ఎప్పుడో ఒకప్పుడు నదీ స్నానాలైనా చేస్తారు. కానీ ఆ బాబా మాత్రం ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై రెండేళ్లుగా వంటిపై నీటి చుక్క పోసుకోలేదు. కుంభమేళా కోసం ప్రయాగ్రాజ్కు తరలివచ్చిన ఆ సాధువు గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
mahaakumbhmela prayagrajకు తరలివస్తున్న సాధువుల్లో ఆసక్తికర తీర్మానాలు చేసుకున్నవారు కనిపిస్తున్నారు. తొమ్మిదేళ్లుగా చెయ్యి పైకెత్తి ఉంచిన సాధువు, ఆరేళ్లుగా తలపై నలభై ఐదు కిలోలు మోస్తున్న బాబా, తలపై బార్లీ పండిస్తున్న మరో సన్యాసిని చూశాం. మధ్యప్రదేశ్లోని విదిషాకు చెందిన యాభై ఏడేళ్ల గంగాపురి మహారాజ్ కూడా గడిచిన ముప్పై రెండేళ్ల నుంచి స్నానానికి దూరంగా ఉంటున్నారు. ఆధ్యాత్మిక సంకల్పంలో భాగంగా స్నానం చేయకూడదని నిర్ణయించుకున్నట్లు తెలిపారు.
क्या संकल्प लिया था ये तो किसी को बोलने नहीं चाहते,
जी हाँ।
हम ये किसी को बोल नहीं पाएंगे।
तो कब से आपने नहीं स्नान किया?
बत्तीस साल हो गया।
तो इस बार कुंभ में आप देखने आए यहाँ की तैयारियों को, तो इस बार शाही स्नान में स्नान करेंगे नहीं करेंगे?
हाँ, ए, जटा से हमारी जटा भिगवा देगा हमारे गुरुजी ने, बस हो जाएगा।
जी।
ఇంతటి కఠిన నిర్ణయం తీసుకున్న గంగాపురి మహారాజ్ అలియాస చోటూ బాబా ఇంతకుముందు ఎప్పుడూ కుంభమేళాకు హాజరు కాలేదు. ఇదే తన తొలి కుంభమేళా దర్శనమని చెబుతున్నారు.
वो तो अच्छी लगा है। और इधर हम देखने आया है, जैसे तुम हमको देखने आई हो, हम तुमको देखने आई हैं। भक्त भक्तों के बिना भगवान नहीं रह सकते और भक्तों के बिना हम भी नहीं रह सकते। हम भक्तों को देखने के लिए आया, भक्त लोग हमको देखने के लिए आया, बस।
ముప్పై రెండేళ్లుగా స్నానం చేయని చోటూ బాబాను చూసేందుకు కుంభమేళాకు వస్తున్న సందర్శకులు ఆసక్తి కనబరుస్తున్నారు.
మహాకుంభ్ ఈ ప్రపంచ అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమంలో వింతైన వేషధారణ, విశేష యోగ సాధనతో కనిపించే సాధువులదే ప్రత్యేక ఆకర్షణ. కఠినమైన పద్ధతులను అనుసరిస్తూ వీరు చేసే యోగ సాధన ఆద్యంతం కుంభమేళా సందర్శకుల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. ఇప్పటికే ప్రయాగరాజ్కు భారీగా సాధువులు తరలివచ్చిన వేళ ఇందులో ఇద్దరు సాధువులు అవలంబిస్తున్న పద్ధతులు ఆకట్టుకుంటున్నాయి. ఏళ్లుగా పైకెత్తిన చెయ్యి దించకుండా ఒకరు, తలపై నిత్యం నలభై ఐదు కిలోల బరువును మోస్తూ మరొకరు యోగ సాధన చేస్తున్నారు.
ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకు హాజరయ్యేందుకు దేశం నలుమూలల నుంచి సాధువులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అందులో కొందరు సాధువులు చేపట్టిన కఠిన దీక్షలు ఆశ్చర్యపరుస్తున్నాయి. వారిలో తన ఎడమ చేతిని గత తొమ్మిదేళ్లుగా పైకే ఎత్తి ఉంచిన మహంత్ మహాకాల్ గిరి మహారాజ్ అనే ఓ సాధువు కనిపించారు. ఏళ్ల తరబడి అలాగే చెయ్యిని పైకెత్తి ఉంచడంతో ఆయన చేతివేళ్లు మెలికలు పడ్డాయి. కఠోర ధ్యానం, ఆధ్యాత్మిక క్రమశిక్షణ కోసం తాను ఆ కఠిన దీక్ష చేపట్టినట్లు మహాకాల్ గిరి మహారాజ్ తెలిపారు.
हम लोग देखो पहले हमारा सत्रह पिंड हो जाता, घर बार अब सब त्याग देते हैं। तो हम लोग ये योग साधना भजन भक्ति कर रहे हैं, कर्म कर रहे हैं, दुनिया के उद्धार के लिए सनातन धर्म में जुड़े हैं। जितनी हो सके सनातन धर्म में जितनी अपने अपने से सेवा बन रही है कर रहे हैं। और ये योग साधना है, इसको उर्दू भाव भी बहुत है, तप भी बहुत है, बहुत कठिन तप है। ये जीवन भर का त्याग है, कभी नीचे जीवन भर होने नहीं चाहिए। और सब गुरु कृपा है, योग साधना चल रहा है, और भी महात्मा कर रहा है, हम भी कर रहे हैं, सही नहीं। ये जीवन भर नौ साल हो गए जात को, कितना।
ఇక్కడ కనిపిస్తున్న సాధువు పేరు గీతానంద్జీ మహారాజ్. ఆవాహన్ అఖాడాకు చెందిన ఆయన రుద్రాక్ష బాబాగా ప్రసిద్ధి. తలపై నిత్యం నలభై ఐదు కిలోల బరువును మోసే ఈ బాబా ఇక్కడి సాధువుల్లో ఒక ప్రధాన ఆకర్షణగా కనిపిస్తారు. వేల రుద్రాక్షలతో చేసిన మాలను ఆయన తన తలపాగాగా ధరిస్తారు.
हमारा संकल्प सवा लाख रुद्राक्ष का संकल्प था। इसकी कथा आप देखने ये शंकर जी का स्वयं ग्यारहवां रुद्र है रुद्राक्ष, और भगवान शंकर को प्रसन्न है ये चीज़ें, भगवान शंकर को प्यारा है। सवा लाख रुद्राक्ष का संकल्प लिया था, बारह घंटे बारह साल कंटिन्यू का संकल्प था। यहीं prayagraj से हमने तपस्या शुरू करी थी। आज मेरे को छः साल हो चुके हैं। आने वाले छः साल बाद जो अर्धकुंभ भी आएगी उसमें हमारी तपस्या पूर्ण होगी।
కేవలం వీరు మాత్రమే కాదు, ఇలాంటి కఠిన సాధనలు చేసే వేలాది సాధువులు మహాకుంభలో కనిపిస్తారు. కొందరు బట్టలకు పూర్తిగా దూరమైతే, కొందరు జీవితకాలం మౌనంగా ఉండటం వంటి వాటిని అలవాటుగా మార్చుకుంటారు.